తయారు చేసుకునే విధానం: ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అల్లం కొద్దిగా, కొత్తిమీర, టమోటా, చింతపండు అన్ని నూనెలో వేయించుకొని దంచుతాం. నూనె పోసుకున్నాం. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేస్తున్నాం. ఇప్పుడు బాగా వేగిపోయినాయి. జార్లో, మిక్సీ జార్లో వేసుకున్నాం. మళ్ళీ ఇంకొక రొంత నూనె పోసుకున్నాం, రెండు స్పూన్లు. కొద్దిగా కొత్తిమీర, రెండు అల్లం ముక్కలు, వేయించుకుందాం. మళ్ళీ ఇట్లా ఈ పచ్చడి టమోటా పచ్చడిగా ఉపయోగించుకోవచ్చు. పుదీనా పచ్చ అదే కొత్తిమీర పచ్చడిగా ఇడ్లీకి కానీ దేనికైనా అన్నంలోకైనా సూపర్గా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా పచ్చిమిరపకాయ, ఎండుమిర్చి, కొత్తిమీర అన్నీ వేసాం కాబట్టి టిఫిన్కి కూడా చాలా బాగుంటుంది.
రైస్లోకి.
రైస్లో కానీ నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వేగింది, మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాం.
చెప్పు. టమోటాలు
ఇప్పుడు టమాటా మగ్గేటప్పుడు ఉప్పు వేసుకుందాం. అందులోనే కొద్దిగా పసుపు పొడి వేసుకుందాం.
టమోటాలు బాగా మగ్గడానికి కాస్త పసుపు ఉప్పు వేస్తున్నాం.
చింతపండు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ నూనెలోనే బాగా మొగ్గ మగ్గుతుంది. ఈ పచ్చడి రెండు మూడు రోజులైనా అట్లా పెట్టుకొని అయినా తింటే చాలా బాగుంటుంది. ఇంకా వాటర్ వేయకుండా చేసుకోవాలి. మిక్సీ జార్లో పట్టుకొని వాటర్ వేయకూడదు. మూడు రోజులకైనా నాలుగు రోజులకైనా చాలా టేస్ట్గా బాగుంటుంది పచ్చడి.
దీంట్లో ఇంకా నీళ్ళు కా వేయకుండా చేసిన పచ్చడి ఇది.
ఓన్లీ ఆయిల్లోనే వేయించుకొని ఆ ఆ నీరుతోనే టమోటా ఆ వాటర్తోనే మగ్గుతుంది అది.
అందు అప్పుడు మనకి రైస్లో కానీ దేనికైనా నిలవగా రెండు రోజులు మూడు రోజులు అయినా కూడా ఉంటుంది. మనం అది టమోటా పచ్చడి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇదండి వాటర్లోనే మగ్గింది బాగా. ఇదండి ఇంకొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం పచ్చడి రెడీ చేసుకుందాం. టమోటా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదండి కట్టెల పొయ్యి మీద టమోటా పచ్చడి. ఈ పచ్చడి నిలవ చాలా రెండు మూడు రోజులైనా నిలవ ఉంటుంది. మనం అన్నంలో కానీ అప్పుడు మనకి ఇన్న బయట వెళ్ళి కూరగాయలు ఒక్కోసారి మన ఇంట్లో ఉండవు, బయట వెళ్ళి తెచ్చుకోలేముదే అని అనుకున్నప్పుడు ఓన్లీ టమోటా పచ్చిమిరపకాయలు అవి ఉంటే చాలు. ఐదు నిమిషాలు పది నిమిషాల్లో ఈ పచ్చడి ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. టమోటా పచ్చడి చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు టమోటా మగ్గినాక చెట్లో కరింపాకు కోసుకొచ్చి ఈ మగ్గే దాంతో ఎంత కరింపాకైనా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టీగా. కరింపాకు, కొత్తిమీర, ఇటు పుదీనా అన్నీ వేసుకుంటే తినేదానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఎంత కరింపాకు కానీ వేసుకున్నామంటో మనకి ఎంటికలు కూడా చాలా చాలా కరింపాకు పచ్చట్లో వేసుకుంటాం కదా, టేస్ట్ ఉంటుంది. ఇట్లా వెంట్రుకలు కూడా ఒత్తుగా చాలా బాగా పెరుగుతుంది.
ఎంటికలు రాలు
మనం మిరప్పొడి దంచుకునేది కష్టం కదా, ఇట్టా టమాటా పచ్చట్లో ఎక్కువ టిఫిన్లోకి అన్నంలోకి మీరు తింటారు కాబట్టి ఎంత కరింపాకైనా ఇట్లా వేసుకొని తిని చూడండి, చాలా బాగా పెరుగుతుంది వెంట్రుకలు కూడా, పచ్చడి కూడా చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మగ్గే దాంతో కరింపాకు వేసుకున్నాం, కలిపెట్టుకుంటాం బాగా. ఆ టేస్ట్ అనేది కరింపాకు వేసినాక చాలా చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా వస్తుంది.
టమోటా పచ్చడి బాగా చూస్తుంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది, కలర్ కలర్గా.
టమోటాలో ఉండే వాటర్ కూడా వినికిపోయి మనం ఆయిల్ పోసిలా ఆ ఆయిలే దాంతో వాడాల. ఆ వాటర్ కూడా వినికిపోయినాక నూనెలోనే వాడిచినట్టు బాగా రావాల. ఆనాక మిక్సీకి వేసుకోవాలి. ఆ నీరు అనేది ఉండకూడదు, బాగా వాడ్చుకోవాలి. టమోటా, చింతపండు, పసుపు, కరింపాకు అన్నీ మగ్గింది. ఇప్పుడు మిక్సీ
నూనె నూనె కూడా పైకి తేలింది చూడండి చూడండి. ఇప్పుడు మిక్సీకి పట్టుకుంటాం.
మిక్సీ జార్లో వేసుకుందాం. తాగిపోయినా
తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ, కరివేపాకు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆయిల్ వేసి పోపు పచ్చడికి పోపు వేస్తున్నది. తిరగమాత బాగా వేపుకోవాలి. ఇట్లా పచ్చడికి తిరగమాత వేసి పచ్చడి దాంట్లోనే టమోటా పచ్చడి ఇప్పుడు వేస్తున్నా.
ఇప్పుడు బాగా వేగిపోయింది, పచ్చడి వేసుకుందాం.
ఉందండి పచ్చడి దాని నూనెలోనే మగ్గుతుంది బాగా, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే చాలా ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తుంది.
మీకు ఇష్టం అంటే నెయ్యి అయినా వేసుకుని తినచ్చు.
పచ్చడి నూనెలోనే కొంచెం కొంచెం మగ్గనిచ్చితే టేస్ట్ అనేది
దీంతో నీళ్ళు అనేది వేసుకోకుండా చేసుకుంటే పది రోజులైనా పచ్చడి ఎక్కడికి పోదు. అన్నంలోకి పనికొస్తుంది, టిఫిన్లోకి, ప్రతి ఒక్కదానికి వేసుకోవచ్చు ఈ పచ్చడి అనేది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసేదానికి కలర్ఫుల్గా ఉంది. ఇంకా టిఫిన్లోకి అన్నంలోకి వేసుకుంటే చాలా సగిస్తుంది. నాకైతే కడుపు నిండా తినాలనిపిస్తుంది. ఇట్లాంటి పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా మగ్గింది బాగా పచ్చడి, ఇంకా తీసేసుకుంటాం గిన్నెలోకి. చూడండి, ఆయిల్లోనే బాగా వాడేటప్పటికి బాగా మగ్గింది, కలర్గా కూడా వచ్చింది చూడండి పచ్చడి. చాలా చాలా బాగుంటుంది. ఇదో ఇంకా గిన్నెలోకి తీసుకుంటాం, అన్నంలో వేసుకొని ట్రై చేస్తాం ఫ్రెండ్స్.
కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎంతమందికి నచ్చుతుందో.
ఈ విధంగా లాస్ట్లో బాండుల్లో కొంచెం రైస్ వేసుకొని వేడి వేడిగా కలుపుకొని తింటే ఎంతమందికి ఈ విధంగా నచ్చుతుందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇదిగోండి, టే ఎట్లా ఉంది టేస్ట్?
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మటన్ కూడా ఆగదు ఫ్రెండ్స్, నిజంగా చాలా చాలా బాగుంది
ఈ విధంగా చేసుకుంటే నాన్ వెజ్ కూడా అంత టేస్ట్గా చాలా బాగుంటుంది, చాలా బాగుంది ఇంకా.
నిజంగా.